Hi, hello. అన్నింటికంటే కూడా మనకి ముందుకు నడవడానికి మనం ఏదైనా సాధిస్తే ఆ సాధించాలి అని అనుకున్నప్పుడు మనకు కావాల్సింది ఏంటి? డబ్బా కాదు, పరపత కాదు, మనలో మనకున్నటువంటి ధైర్యం. ఆ ధైర్యం అనేది ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. ఎంత పెద్ద అచీవ్మెంట్ అయినా కూడా చేయగలుగుతాం. దానికి ఒక చిన్న కథ ఉంది. అదేంటి అంటే, ఒక రాజుగారు మహాలక్ష్మీదేవి చెప్తుందనమాట, అయ్యా ఇన్ని రోజులు నీకు తోడుగా ఉండి అష్టైశ్వర్యాల్ని ఆయురారోగ్యాన్ని అన్నీ కూడా ప్రసాదించాను. ఇక నా టైం అయిపోయింది, నీ నుండి నేను వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్తుందనమాట. చెప్పగానే మహారాజు గారు, అమ్మ తల్లి, ఇన్ని రోజులు నన్ను దగ్గరుండి చాలా జాగ్రత్తగా కాపాడావు, అన్నీ ఇచ్చావు, మరి అలాగే చాలా సంతోషం, వెళ్ళిపోమ్మా అని చెప్పి చెప్తాడు. సరే అనేసి మహాలక్ష్మీదేవి రాజుగారి దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయేటప్పుడు ఆవిడ వెంట ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, సంతానలక్ష్మి, అన్ని లక్ష్ములు వెళ్ళిపోతాయి. కానీ చివరిగా ధైర్యలక్ష్మి వెళ్తున్నప్పుడు మాత్రం రాజుగారు ఒప్పుకోరనమాట. అమ్మ, అన్ని లక్ష్మిల్ని పంపించేశాను, కానీ ధైర్యలక్ష్మి మాత్రం నన్ను విడిచి వెళ్ళకూడదు అని చెప్తాడు. అప్పుడు మహాలక్ష్మీదేవి చాలా సంతోషపడుతుంది. రాజు రాజా నువ్వు అన్ని లక్ష్మిల్ని వద్దన్నావు, ధైర్యలక్ష్మి అనేది నీ వెంట ఉంటే ఆటోమేటిక్గా అన్ని లక్ష్మిలు నీ వెంటే ఉంటాయి ఉంటాయ్యా అని చెప్పి చెప్తుందనమాట. మనం ఏది ఉన్నా లేకున్నా మన మనోధైర్యాన్ని మాత్రం మనం విడిచిపెట్టకూడదు. ఆ మనోధైర్యం ఉంటే ఎంతటి దాన్నైనా సాధించవచ్చు, ఏమైనా చేయొచ్చు. కాబట్టి ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకండి, ధైర్యంగా ముందుకు నడవండి. మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరిపోతాయి. Thank you.